Hi, welcome to my channel. ఏంది అడుగుతున్నావు?
అప్పుడు నువ్వే చెప్తా,
పోయినసారి కూడా నువ్వే చెప్తావా అని నన్ను చెప్పనీలే,
ఈసారి కూడా అంతే.
నువ్వు ఆమెనే చెప్తుందంట. చెప్పు అన్న.
నేనైతే ఇట్లా కూర్చొని అంటున్నా. ఈ రోజు ఇప్పుడు ఈ వీడియో మొత్తం నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నువ్వు కూర్చొని.
అనాలనా?
你别笑。
కమాన్ చెప్పు.
Hi friends, welcome to my channel Kedhari Eshwar Soujanya.
Hi,
Okay,
నా పేరు కూడా నువ్వే చెప్పు.
ఈరోజు మనం ఒక కొత్త గేమ్ ఆడుతున్నాం. అవును, అరే కొత్త గేమ్ అనుకుంటే ఏమైనా గిన్నెల డబ్బాలు గిలాసాలు స్పూన్లు అన్ని ముంగడ పెట్టుకుని అనుకున్నా. ఈ బాక్స్లో ఇవేంటో తెలుసా? శనగలు.
ఈ శనగలతో ఫస్ట్ వీడియో నాకు ఒక శనగల పొట్టు గుర్తుందా?
ఓకే ఓకే ఇప్పుడు ఈరోజు
ఒకసారి ఫస్ట్ వీడియో చూడండి, శనగల పొట్టు అంటే ఏందో అర్థమైంది.
ఈ శనగలతో ఒక మంచి గేమ్ ఆడబోతున్నాం. ఆ గేమ్ ఏంటంటే స్పూన్ తోటి ఫస్ట్ రౌండ్ ఇట్లా తీసి ఒక అంటే కళ్ళ గంతలు కడతారు, తీసి త్రీ టైమ్స్ వేసుకోవాలి. ఎంటీ స్పూన్ వచ్చిందనుకో అవుట్. ఆ రౌండ్ లో మీరు అవుట్, ఆ రౌండ్ లో మీరు అవుట్ అన్నట్టు. నెక్స్ట్ సెకండ్ రౌండ్ ఇట్లనే ఫైవ్ టైమ్స్ వేసుకోవాలి. ఫైవ్ టైమ్స్ వేసుకున్న ఈ స్టోన్స్ ఉంటాయి కదా, శనగలు ఉన్నాయి కదా, శనగలు ఉన్నాయి కదా.
కాదు ఈ స్టోన్సా? ఈ స్టోన్స్ అవి రాళ్ళ.
ఓకే, అంటే ఇద్దరం ఆడతాం. First round, second round, third round. అందులో ఫస్ట్ రౌండ్ లో త్రీ టైమ్స్ వేస్తాం కదా, అందులో ఏ గేమ్ కైనా ఎవరికి ఎక్కువ వస్తే వాళ్ళు విన్నర్ కదా. ఈ గేమ్ లో మాత్రం ఎవరికి అతి తక్కువ శనగలు వస్తాయో వాళ్ళే విన్నర్.
అతి తక్కువ శనగలు ప్లేట్ లో ఉంటే వాళ్ళే విన్నారు.
ప్లేట్లు ఉన్నాయే కౌంటు, అవే ఎవరికి ఈయనకైనా నాకైనా ఎవరికి తక్కువ ఉంటే వాళ్ళు రౌండ్ విన్నర్.
అబ్బా,
ఫస్ట్ రౌండ్ లో త్రీ టైమ్స్ వేయాలి, సెకండ్ రౌండ్ లో ఫైవ్ టైమ్స్ వేయాలి, థర్డ్ రౌండ్ లో ఎయిట్ టైమ్స్ వేయాలి. ఎవరైతే ఖాళీ స్పూన్ తోటి ఇట్లా వేస్తారో వాళ్ళు అవుట్. అట్లా ఉంటుంది మనతోటి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో
ఖాళీ స్పూన్ తోటి వేసుడేంది?
అంటే కళ్ళ ముందు ఎవరికి తక్కువ అంటే వాళ్ళు వేసారని ఉట్టి స్పూన్ ఇట్ట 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 అంటే నేను అందుకే వాళ్ళు అవుట్. మంచి గేమ్, మీకు వీలైతే మీరు కూడా ఆడుకోండి మీ ఇంట్లో. ఓకే, గేమ్ స్టార్ట్ చేద్దాము.
అంటే మూత ఎందుకు పెట్టినా? కళ్ళు మూసుకో, మూత కూడా తీసుకోవాలనా?
ఓకే, ఫస్ట్ ఎవరు ఆడాలి?
లీడ్ తీసుకున్నప్పుడు ఆడు ఫస్ట్.
ఓహో ఓకే ఫ్రెండ్స్, ఈ టైం మనమే ఫస్ట్ ఆడదాం, మనమే గెలుద్దాం. ఎవరు గెలుస్తారు అనుకుంటాం?
నాకు ఎవరు గెలిచినా
పెద్ద పోయేదేం లేదంటావా?
నువ్వే గెలిచినావు.
వావ్,
సంబరం ఎక్కువ.
ఓకే గంత
గెలితే వచ్చేది ఉండదు, పోయేది ఏమి ఉండదు. కానీ గెలిచిన, నేను గెలిచిన, ఎస్ ఎస్, ఏందో అంత ఎక్సైట్మెంట్ మరి.
అవును మరి అంతమంది మా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ అంతమంది చూస్తున్నా, నేను గెలిచిన అంటే ఎట్లుండాలి? అరే
ఇంకా నయం ఫ్యాన్స్ అనలే.
ఫ్యాన్స్ కూడా వాళ్ళే కదా.
ఏరి నీ ఫ్యాన్స్ ఎవరున్నారు?
నా వీడియో చూస్తున్నందరూ నా ఫ్యాన్సే, నా సబ్స్క్రైబర్సే
బా, ఫ్యాన్స్ ఉన్నారా అన్న నీకు?
కాదా?
అసలు నీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది? అసలు నీ ఒక వీడియోకి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి?
చూడండి ఫ్రెండ్స్, నా ఇజ్జత్ తీస్తుండు,
అవి చెప్పుకుంటానికి కూడా కరెక్ట్గా ఒక నెంబర్ కరెక్ట్గా లేదు. Hundred views, five hundred six hundred subscribers చక్కగా లేరు. కానీ ఫ్యాన్స్
అలానే చూస్తుండు. ఈ వీడియోలో నాకు ఒక ఒక మరీ అంత ఎక్కువ వద్దులే, ఒక టెన్ కే వ్యూస్ వస్తాయి.
ఏ అబ్బా టెన్ కేనా? నువ్వు ఫస్ట్ వన్ కే కొట్టుకో చాలు, టెన్ కే వ్యూస్ అంట. ఇప్పుడు అంటే మనం స్టార్టింగ్ లో ఉంది కాబట్టి అట్లా.
పట్టుదలతో పట్టుదలతో గేమ్లో పోరాడి నేను గెలిచి అంతమంది సబ్స్క్రైబర్స్ తీసుకొచ్చుకుని, అన్ని వ్యూస్ తీసుకుని, అన్ని లైక్స్ తీసుకుని, షార్ట్స్ తీసుకుని
ఈ ఈ వీడియోకి ఎంతమంది సబ్స్క్రైబర్స్ తెచ్చుకుంటావు చెప్పు?
మినిమం
ఒక లక్ష మంది. నువ్వు చెప్పినా చెప్తావు, అందుకే అట్లా అన్నా.
అమ్మో అంతమంది రారు. ఓకే, అంటే మంచిగా మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఈ యొక్క గేమ్కి ఒక పది మంది అన్న రాండిరా ప్లీజ్. నా ఫ్రెండ్స్ కదా,
నీ ఫ్రెండ్సా ఫ్యాన్సా?
ఫ్యాన్స్ అంటే ఇంకా ఏదో గులుగుతుండు కానీ ఫ్రెండ్స్ లేకపోతే subscribers. Okay please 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 నా వ్యూవర్స్
viewers. సొల్లు ఎక్కువ అవుతుంది. నేనే సొల్లు వద్దని చెప్పినా నాకే సొల్లు ఎక్కువ అవుతుంది.
చూసుకుందాం చూసుకుందాం. ఓకే, గంతలు కడతావా? ఏ మొత్తం మూయొద్దు, చీటింగ్ చేద్దా?
చీటింగ్ అందుకే గెలుస్తుంది. ప్రతిసారి ఏదో ఒక చీటింగ్ చేసి గెలుచుడే తప్ప ఏం లేదు.
ఏ లేదు లేదు, నేను గుడ్ గర్ల్.
గుడ్డు గల్లా గదే మరి, ఇగో గుడ్డు గల్లు అంటే గుడ్డు గల్లు.
సరేనా?
ఓ గుడ్డు గల్లు కనపడుతుందా?
కనబడతలేదు.
గుడ్డు గల్లు. ఇప్పుడు గుడ్డు గల్లు గేమ్ ఆడుతుంది. రెడీ?
ఓకే,
గేమ్ అర్థమైంది కదా? త్రీ టైమ్స్ స్పూన్ తోటి లేయి.
మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తుండ్రు దేవుడు.
కొంతమంది ఫస్ట్ నుంచి మనం సొల్లు ఎక్కువ చెప్తాం కాబట్టి స్కిప్ చేస్తారనమాట. గేమ్ ఆడుతప్పుడు మళ్ళీ చెప్పాం అనుకో,
అంటే వాళ్ళకి స్కిప్ చేయను నువ్వే చెప్తున్నావు. వావ్,
మనం కూడా యూట్యూబ్ వ్యూవర్సే, వీడియోలు చూసేటప్పుడు మనం స్కిప్ చేయమా?
చేస్తా కన్నా కళ్ళగంతలు కట్టి మరి ఎప్పుడైంది?
ఎవరికైనా వీడియో నచ్చకపోతే స్కిప్పే.
నేను గేమ్ ఆడుతున్నా, నా గేమ్ మాత్రం ఎవరు స్కిప్ చేయకూడదు.
నా వీడియో అయితేంది అమ్మ, నీ వీడియో ఏమన్నా
ఈయన చేసినా చేయొచ్చు, చేసుకోరు కానీ నాకు చేయకూడదు.
కాదు, నీదేంది నాదేంది, ఇద్దరం ఒకటే వీడియోలు ఉన్నాం కదా.
వీడియో అంటే ఈ వీడియోలో నేను ఆడినప్పుడు స్కిప్ చేయకూడదు. ఈయన ఆడేటప్పుడు చేసినా ఏం కాదు.
ఆహా,
టాటా.
start. Ready, one two three start.
ఏం
ఏహే, ప్లేట్ ఎక్కడుందో కూడా తెలుస్తలేదా?
కళ్ళకి గంతలు కడితే ఎడ తెలుస్తుంది?
వన్ టైం వేసింది, టూ టైమ్స్ వేసింది, త్రీ టైమ్స్ వేసింది, అయిపోయింది.
ఎన్ని వేసినా
ఎన్ని వేసింది, ఎన్ని వేసిందో చూడండి.
ఇట్లా అన్నా నైన్. నీకు టార్గెట్ నైన్ కంటే ఎక్కువ వేస్తా, నువ్వే విన్నారు.
ఆ సరే, అవునే, నైన్ కన్నా ఎక్కువ ఎత్తే నేనే విన్నరు. సరే,
గేమ్ మన రూల్ ఏంది? తక్కువ ఎవరంటే వాళ్ళు విన్నారు.
అవును, నైన్ కన్నా ఎక్కువ ఎత్తే విన్నర్ అని చెప్పినావు కదా నన్నే. నే
నేను చెప్పేది ఏం లేదు, ఆడ గేమ్ రూల్తో ఉంటుంది.
అవును, గ్రే గేమ్ రూల్ తోటి. ఇప్పుడు నువ్వేం చెప్పినావు?
నేను ఏదైనా ఓడిపోవాలని ఎన్నో చెప్తా, అవన్నీ నమ్ముతావా?
ఇప్పుడు నైన్ కన్నా ఎక్కువ వేస్తే విన్నర్ అని నువ్వే చెప్పినావా లేదా?
నేను చెప్పింది బిగ్ బాస్ ఏది చెప్తా అది, బిగ్ బాస్ ఏది చెప్తా అది.
మళ్ళీ బిగ్ బాస్ వేయడానికి వచ్చిండే ఇక్కడ, బిగ్ బాస్ వేయడానికి వచ్చింది
గేమ్ రూల్స్ ఎవరు చెప్తా వాళ్ళు బిగ్ బాస్ కదా.
కాదు. మన ఇప్పుడు బిగ్ బాస్ ఎందుకు గుర్తొచ్చింది చెప్పు నాకు అర్థం.
బిగ్ బాస్ లో గేమ్ రూల్స్ చెప్పేది బిగ్ బాస్, దాన్ని పాటించేది అందులో ఉన్న అందులో ఉన్న కంటెస్టెంట్స్.
కంటెస్టెంట్స్
అంటే ఇప్పుడు మనం కంటెస్టెంట్స్. ఇంతసేపు నేను గేమ్ చెప్పినా కాబట్టి అప్పుడు నేను బిగ్ బాస్.
Lady Bigg Boss,
ఏయ్
first lady Bigg Boss. కనబడుతుందా? అటు పెట్టు, కట్టొద్దా? బాగానే ఉంది, కట్టకుండా తిప్పుతుండు.
మా మా వీడియోలు చూసే వాళ్ళు అందరూ తెలుసు నేను అసలు చీటింగ్ చేయను. నిజం, అబద్ధం కాదు ఇది. ఒకసారి పాత వీడియోలు చూడండి మీరు ఖచ్చితంగా. ఎవరు చీటింగ్స్ చేశారు, ఎవరు కరెక్ట్గా
కనబడుతుందా? ఓయ్ అమ్మా,
ఏం కనపడతలే కానీ ఎవరు చీట్ చేశారు, ఎవరు కరెక్ట్గా ఆడారు పాత వీడియోలు చూసండి చూడండి.
ఇవన్నీ ఇవన్నీ
పదిహేను ఇరవై
అవి ఉండవనిగా చెప్తున్నా.
మరి లేకపోతే అవపడతలేదు కానీ గుసా.
ఏమో మరి దొంగ చీటింగ్ అని. కోడి దొంగతున్నా.
ఎన్ని పడ్డాయిరా నాయన, చాలా పడ్డాయిరా. అయిపోయింది.
అవుతాయి.
అంతగానో నవ్వుతుందంటే విన్నర్ అయినట్టుంది.
నేను ఎన్ని వేసిందో తెలుసా?
ఎన్ని ఎన్ని వేసిన?
మనం ఇంకో రూల్ చెప్పాలి, అదే one two three four five six seven eight.
Eight. నువ్వు నైన్, నేను తక్కువ వేసిన, నేనే విన్నరు.
ఇంకోటి ఉంది.
ఇక్కడెక్కడుంది? ఇప్పుడు నువ్వు నైన్ వేసినావు, నేను ఎయిట్ వేసిన. గేమ్ రూల్ ఏంది? ఎవరు తక్కువ వేస్తే వాళ్ళే విన్నర్ కదా. నువ్వు నైన్ వేసినావు, నేను ఎయిట్ వేసిన.
తొమ్మిది లేవా?
మళ్ళీ లెక్క పెట్టుకో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఎనిమిదే, తొమ్మిది ఎక్కడిది?
తొమ్మిది మళ్ళీ వేసినా.
ఓకే, ఫస్ట్ రౌండ్ అర్థమైందిగా ఎవరైనారా? ఏదో
ఇంకా రెండు రౌండ్లు మానే
నీయే.
దర్జాగా ఆడుకో.
తొండి చేస్తే అంతే ఉంటుంది ఫస్ట్.
ఏంటి తొండి? ఇప్పుడు నువ్వు తొండి చేసినావు గెలిచినావా?
అట్లేం లేదు, పాత వీడియోలు అన్నీ తొండి చేయకుండా ఆడికేసింది.
అవును మరి. ఇవన్నీ నాలుగు, ఇవన్నీ ఐదు, ఇవన్నీ పది.
ఈమెనే చెప్పుకుంటుంది. ఈమె దొరికింది నాయన.
అరే నువ్వు చేయితోటి ఎందుకు తీస్తున్నావు? ఒక్కొక్కటి ఎందుకు చేయితోటి ఒక్కొక్కటి పెడుతున్నావు ఎందుకు దాంట్లో? అవతల చేయితోటి ఒక్కటి ఎందుకు పెడుతున్నావు?
ఒక్కొక్కటి పెట్టుకుంటే తక్కువ అవుతాయి.
ఏయ్ ready, one two three start. ఇప్పుడు సెకండ్ రౌండ్ ఫైవ్ టైమ్స్ వేస్తుంది. రెండు సార్లు వేసింది, మూడు సార్లు వేసింది,
ఇంకా
నాలుగు సార్లు వేసింది, ఐదు,
అయిపోయింది.
ఐదు సార్లు అయిపోయింది. ఎన్ని వేసినావు తెలుసా? లెక్క పెట్టేసి.
మళ్ళీ నైనే.
అమ్మా
One two three four five six seven eight nine కింద పడ్డది.
నైనా? ఫస్ట్ రౌండ్లో నైనే తీసింది, సెకండ్ రౌండ్లో కూడా నైనే తీసింది.
దా నువ్వు ఫస్ట్ రౌండ్లో ఎయిట్ తీసినావు, ఈ రౌండ్లో ఎక్కువ తీయాలి, తక్కువ తీయద్దు. అదే కళ్ళగంద పెట్టాలి. ఇంత చీటింగ్ చేసి ఆడుతుంది.
నువ్వే చీటింగ్ చేసి ఆడినావు ఇంతసేపు. ఎట్లా ఇలా పెట్టుకొని ఇగో ఇట్లా తీసుకొని ఇగో ఇల్లు వేసుకొని ఇల్లు వేస్తుంది, అది చీటింగ్ అంటే.
ఆగు,
నువ్వే ఆడినావు ఇంతసేపు,
కనబడుతుంది కదా నీకు?
కనపడతలే.
స్పూన్ అలా పెట్టు. అంత కరెక్ట్గా ఎట్లా పెట్టినా కనబడింది.
ఇంతసేపు ఇక్కడనే కదా ఉన్నాయి.
రౌండ్ స్టార్ట్. రెడీ చెయ్యి, ఆడు.
రెడీ అన్నావుగా, వన్ టూ త్రీ చెప్తామని నేను చెప్తున్నా.
అందుకే ఆడంటున్నా. రెడీ అంటే పట్టు. చెప్పండి, నేను నాకు తక్కువ వస్తుంది.
ఓకే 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 ఆడుతున్నా.
గో. రైట్ తీ అన్నిది. బరువు కలుపుతున్నా.
మా రెండు పడ్డాయిరా.
రెండు ఎట్లా పడాల్సి నీకు కళ్ళు తెరిచి చూస్తాను కదా,
అరే ఆడ టిక్ అని రెండు సార్లు సౌండ్ రాలేదా?
రాలేదు.
రెండు సార్లు ఆల్రెడీ విన్నర్ అయిపోయినట్టుందిగా. మూడు సార్లు వేసినా కదా.
నాలుగు సార్లు
ఫోర్. ఖాళీ స్పూన్ వెయ్యి.
ఖాళీ స్పూన్ వేస్తే ఓడిపోయినట్టే ఇక.
అందుకే ఖాళీ స్పూన్ వెయ్యి.
డైరెక్ట్ డైరెక్ట్ ఫైవ్ టైమ్స్ అయితే అయిపోయింది అయ్యా.
ఇంకోటి వెయ్యి, ఫైవ్ కాలే.
కాలేదా? నీ నిజం చెప్పు, నువ్వు తొం అయిపోయింది నాకు తెలిసి.
కౌంట్ చేసుకున్నావా?
తీసుకున్నా ఫైవ్ అయినాయి కదా మరి.
ఎన్ని మళ్ళీ ఎట్లా పెడితే చీటింగ్ చేస్తావు?
ఒకటి, ఆహా ఒకటి, ఏ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది.
రెండు.
సేమ్. అప్పుడు త్రీ టైమ్స్ వేసినా ఎనిమిదే, ఇప్పుడు ఫైవ్ టైమ్స్ వేసినా ఎనిమిదే.
నీకు ముందే చెప్పిన ఎనిమిది వెయ్యొద్దు, నేను అలా తొమ్మిది వేసినా ఇలా తొమ్మిది వేసినా, నువ్వు వాళ్ళ ఎనిమిది వీళ్ళు ఎనిమిది వెయ్యొద్దు అని చెప్పిన.
ఎప్పుడు
ఎందుకు వేసిన?
గెలవాలనా నువ్వు గెలవాలనా నేను గెలవాలనా?
నేను గెలవాలి, నన్ను గెలిపియాలి,
నేను గె కాదు, గేమ్ ఆడేటప్పుడు నేను గెలవాలని ఆడాలనా, ఈమె గెలవాలని ఆడాలనా?
నేను గెలవాలని ఆడాలి నువ్వు.
ఆహా. సెకండ్ రౌండ్లో కూడా తిను నైన్ తీసింది, నేను ఎయిట్ తీసిన. ఎవరు తక్కువ తీస్తే వాళ్ళే విన్నర్ కాబట్టి ఈసారి కూడా
నేనే విన్నర్,
తొండి అంటే ఇదే. ఇప్పుడు నిజం చెప్పు, తొండి చేయకుండా.
నేనే విన్నర్.
ఇంతమంది చూస్తున్నా కూడా ఇంతగానో అబద్ధం చెప్తుంది చూడు.
మీరే చెప్పండి, నేనే విన్నర్ కదా?
ఆ నువ్వే విన్నర్.
వావ్.
థర్డ్ రౌండ్ లో ఎయిట్ టైమ్స్ వేస్తామండి. Eight times.
eight One బరువు కొలుసుకుందాం. ఓహో, నేనే విన్నర్ కావాలి. అయ్యా
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. Fast fast, ready one two three action.
Action
నేను షూటింగే కదా ఇది,
ఏమన్నా
సినిమా ఏం కాదులే. ఒకటి, రెండు, మొత్తం వేయలే నువ్వు, వాళ్ళు ఉన్నది ఇంకా. సరేలే గేమ్. ఓకే ఓకే, వాళ్ళు ఒకటే వేయాలి కదా, ఒకటన్నా పడాలి. రైట్, ఓకే. నాలుగు, ఐదు,
రెండు
ఆరు, ఏడు,
ఎక్కువ పడ్డాయి. గిన్నెగానే ఉంటే ఇట్ట కలపాలి.
ఏడు సార్లు వేసిన, ఇంకొకసారి అయిపోతుంది. ఎనిమిది. ఏ ఎన్ని వచ్చినా తెలుసా? ఇది మాత్రం ఒప్పుకోవాల్సిందే, చాలా అద్భుతంగా ఆడింది. ఎయిట్ టైమ్స్ వేస్తే ప్రతిసారి ఒక్కటే వేసింది. ఎయిట్కి ఎయిటే పడ్డాయి.
గిగ్గెలు కదా,
ఇది
గిగ్గెలు కదా.
ఇది గెలవడం చాలా కష్టం. ఎయిట్ టైమ్స్కి ఎయిట్ వేసింది, ఒక్కసారి కూడా ఇంకొకటి ఎక్స్ట్రా కూడా వేయలేదు.
చూపి.
ఎనిమిది. దీన్ని బ్రేక్ చేయడం కష్టం. అయినా నేను రెండు సార్లు విన్ అయ్యాను, రెండు రౌండ్లు నేనే విన్ అయినా.
లాస్ట్ రౌండ్ ఎవరు విన్ అయితే వాళ్ళే విన్నర్స్, అంతే కదా? అంతే, అవునట
లాస్ట్ రౌండ్ ఎవరు విన్ అయితే వాళ్ళే విన్నారు. అంటే ఫస్ట్ రౌండ్ ఆని అని వేస్టా పనిలే కానీ మరి డైరెక్ట్ లాస్ట్ రౌండ్ ఆడొచ్చుగా.
కదా. నెక్స్ట్ టైం లాస్ట్ రౌండ్ నుంచి ఆడతాం.
ఈమె గెలవడానికి రూల్స్ ఎట్లా కావాలంటే అట్లా మార్చుకుంటది. ఆ ఇష్టమే ఇష్టం,
ఏ కట్టని
గెలవాలి అంతే మొత్తానికి. తొండి చేస్తుంది, తొండి చేసి గెలిస్తే ఏమన్నా.
ఇప్పుడు తొండి చేసిన నేను ఒక్క రౌండ్ అన్నా
ఇప్పుడు ఏమంటున్నావు, ఫస్ట్ రెండు రౌండ్లు నేను విన్ అయినా కాబట్టి ఆల్రెడీ నేను విన్నర్ అని చెప్తే గయంత ఉండదు. థర్డ్ రౌండ్ ఎవరు విన్ అయితే వాళ్ళే, ఎందుకంటే థర్డ్ రౌండ్ ఒక్కటే ఆడింది కాబట్టి చక్కగా
అంతే. చక్కగా అది కూడా మంచిగా ఆడినా ఒక్కటే కదా, ఏం చేద్ది దాన్ని నవలెత్తే అయిపోద్ది.
ఓడిపోయినావుగా. సరే, ఇప్పటికి ఈ వీడియోలో ఫుల్ సొల్లు ఎక్కువ అయిపోయింది, అంతా కార్చుకుంటాను.
తీ తోడు
తోడుతా తోడుతా ఆగు. ఒక్కొక్కటి ప్రతిసారి ఒక్కటి తీయాలంటే చాలా కష్టం. ఇప్పుడు
టాస్కే ఒక్కసారి ఖాళీ స్పూన్ వేసేయి.
ఖాళీ స్పూన్ వేస్తే అవుట్ ఇక, మళ్ళీ గేమ్ ఆడుడు ఎక్కడిది.
అందుకే
ఓ అయిపోయిందిరా నా గేమ్,
ఎందుకే
చాలా పడ్డట్టున్నాయి. ఈ గేమ్ విన్ అవడం కష్టం.
ఎందుకే అంతగానో ఇల్లు ఇస్తాను?
ఖాళీ స్పూన్ పెట్టి.
ఓ గలగలగలా గలగలగలా అంటున్నారు నాయన.
Winner winner chicken dinner డిచ్కి డిచ్కి. ఎన్ని రౌండ్స్ అయినాయి మరి? ఎట్లా
ఇప్పుడు పక్కకు కూర్చున్న లెక్క పెట్టుకోన్నా ఎన్ని రౌండ్స్ అయినాయని ఆడిటోర్ లెక్క పెడతాడా చెప్పు?
ఎవరు రౌండ్ వాళ్ళు లెక్క పెట్టుకో. నేను తొండి చెప్తా.
ఈ నువ్వు తొండి చెప్పినా ఏది చెప్పినా ఈ రౌండ్ గెలిచేది అసాధ్యం. ఇప్పుడు ఎన్నిసార్లు అయింది?
ఫోర్ అయింది, ఇది ఫిఫ్త్.
ఆ ఫిఫ్త్ది. ఈ ఒక్క రౌండ్ ఎన్నిసార్లు ఎవరు ఎక్కువ ఎత్తే వాళ్ళు విన్నర్ అని చెప్తే ఫస్ట్ రా. నువ్వే నువ్వే అన్నావు కదే, ఎన్ని వేసినావు?
సిక్స్ అయినాయి. ఏ అన్ని కింద పోతున్నావు.
సెవెన్ ఎయిట్ ఎయిట్ అయిపోయినాయా?
అయిపోయింది.
ఇవన్నీ కుమ్మరిస్తా.
ఏ కింద పోతున్నాయి. అయ్యో
ఈ లెక్క పెట్టాలి ఇప్పుడు. ప్లేట్లు వేసిన గెలవకపోయిన పనిష్మెంట్.
కింద పడ్డాయి.
ఇప్పుడు అవన్నీ లెక్క పెట్టింది, నేను వేసినాయి అవన్నీ.
ఎన్ని అయితే ఎవరు తక్కువ ఉంటే వాళ్ళు విన్నర్.
అట్ట ఎట్లుంటది?
నేను అయినాక ఎయిట్ వచ్చినా నేను విన్నర్.
కరెక్టే, లెక్క పెట్టాలన్నా వద్దా? ఎన్ని ఎంత తోటి ఓడిపోయినా తెలవాలి నాకు ఇప్పుడు.
నీ ఆల్రెడీ ఎయిట్ అయిపోయినాక ఇలా గుమ్మరిచ్చినావు.
అదే ఎంత చిత్తు చిత్తు ఓడిపోయినా తెలవాలి నీకు. ఎనిమిదికి ఎనిమిది వేసినావు కదా, ఇప్పుడు నేను అలా ఎన్ని ఎక్కువ ఉంటే అంత చిత్తు ఓడిపోయినట్టు ఇప్పుడు తెలవాలి. లెక్క పెట్టు,
నీ ఓడిపోయింది పనిష్మెంట్, నేను ఓడిపోయింది పనిష్మెంట్.
లెక్క పెడతావు ఇప్పుడు?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇరవై నలభై.
లెక్క పెడతావా? ఏంటి మొఖం దాన, ఒక ఐదు వందలు ఉన్నాయని చెప్పొచ్చుగా.
చెప్పండి, నేను లెక్క పెడతాను మంచిగా అన్ని చిటింగ్. ఎనభై తొంభై
అట్లా చెప్పినావు అనుకో, కావాలి లేవు అని చెప్పినా అనుకో, కావాలని నువ్వు లెక్క పెట్టుకోను.
వంద. మీకు ఒక విషయం తెలుసా? ఈ వీడియో మా ఆయన ఎడిట్ చేసేటప్పుడు చూసుకోండి. ఎందుకో తెలుసా? చెప్పట్లేదు, ఆయనకే తెలుస్తుంది. ఎందుకంటే సరే నాకు ఆగట్లేదు, నేను చెప్తా. టిన్ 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 టింగ్ ఒకటి అన్ని రౌండ్లు ఫైవ్ సిక్స్ రౌండ్స్ వరకు సిక్స్ టైమ్స్ ఒకటొకటే వేసిండు. ఆయన ఏమనుకుంటే ఎన్నో వేసిన
అవునా?
ఎన్నో వేసిన అని తీసేద్దాం. లాస్ట్ టూ టైమ్స్ కూడా ఒకటొకటి ఇట్టి అని ఎత్త అయిపో. ఏహే ఓడిపోయినా.
ఓ ఫస్ట్ సిక్స్ టైమ్స్ ఒక్కొక్కటే పడ్డాయా? నాకు ఇట్లా వేసినప్పుడు సౌండ్ వస్తుంది టెంగ్ అని రెండు.
అవును, దేనికి ఇంకో దాంట్లో ఉన్న ఇంకో దానికి సౌండ్ వస్తే దానికి ఎవరు తప్పు?
ఛీ,
అయ్యో
అందుకే
డబ్బా గుమ్మరిద్దాడు.
స్కిప్, అందుకే దేన్నైనా పూర్తి చేయాలి, అది కరెక్ట్ అయినా రాంగ్ అయినా. మధ్యలోనే ఓడిపోయినాంలే అని అనుకోవద్దు. ఛీ. అంటే గేమ్ అనే కాదు, ఏదైనా సరే జీవితంలో కూడా అంతే. స్కిప్ అనేది మధ్యలో అస్సలు చేయొద్దు. ఇప్పుడు ఈ గేమే ఎగ్జాంపుల్. మనం ఏదన్నా పని మొదలు పెట్టినా అంటే ఓ ఇది జరగదు, ఇది కాదు, ఇది పోదు ఏంది అనుకోద్దు. మనం చేసేది చేసుకుంటూ పోతూనే ఉండాలి.
పోతూనే ఉండాలని గుమ్మరిచ్చిండు.
అది గెలవని ఓడిపోని తర్వాత ముచ్చట. ఇక నేను ముందే ఓడిపోతున్నా అని చెప్పి ముందే ఓడిపోతున్నా అని చెప్పి మొత్తానికే ఓడిపోతుంది.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and comment చేయండి ప్లీజ్.
Like, share, subscribe. లాస్ట్ వీడియోస్ కూడా గేమ్స్ బాగున్నాయి, ఒకసారి చూడండి.
ఒకసారి వెనక్కి వెళ్ళి ఇక్కడ చూడండి.
వెనక్కి ఛానల్లోకి వెళ్ళి చూడాలి, వెనక కంటే వేరే ఛానల్లోకి పోతారు వాళ్ళు.
వద్దొద్దు.
ఓకే, ఫన్నీ ఫన్నీగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేశామని అనుకుంటున్నాము. ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. దయచేసి subscribe, subscribe, subscribe.
Okay,
Editing చేసేటప్పుడు సుక్కలు అవపడుతున్నాయి, చాలా కష్టపడుతున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయండి మేము ఎలా చేస్తున్నాం అనేది,
మాకు కొత్త ఛానల్ కాబట్టి కామెంట్ ఖచ్చితంగా చేయండి. మాకు మీకు చూడాలనిపిస్తుందా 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 లేదా మధ్యలో స్కిప్ చేయాలనిపిస్తుందా, ఇంకేం ఇంకెట్లా చేస్తే బాగుంటుంది అని.
అంటే మేము ఎట్లా చేస్తున్నాం అన్నది తెలుసుకోవాలని అంతే.
అంటే ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపిస్తే అది ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి.
మేమేమనుకో.
బూతులు తిట్టకుర్రి
అవును.
గంతే.
Okay, bye bye.
Bye.